విధిహీనమసృష్టాన్నం మంత్రహీనమదక్షిణం శ్రద్ధావిరహితం యజ్ఞం తామసం పరిచక్షతే. వేదములలో శాస్త్రములలో చెప్పబడిన విధి విధానములను అనుసరించకుండా, అన్నదానము లేకుండా, చేసిన బ్రాహ్మణులకు దక్షిణలు ఇవ్వకుండా, ఎటువంటి శ్రద్ధ భక్తి లేకుండా చేసే యజ్ఞాలు తామస యజ్ఞములు అని అంటారు. దేవతలకు ప్రీతిగా చేసేవి, లోక కళ్యాణార్థము చేసేవి యజ్ఞములు, యాగములు, క్రతువులు, వ్రతములు, పూజలు, అభిషేకములు. పితృదేవతలకు ప్రీతిగా చేసేది శ్రాద్ధ కర్మలు, కర్మకాండలు. ఏవి చేసినా వాటిని శ్రద్ధగా చేయాలి. బ్రాహ్మణులు రావడము, పూజలు చేయించడము, అందరికీ భోజనాలు పెట్టడము విధిగా చేయాలి. చేయించిన బ్రాహ్మణులకు దక్షిణలు ఇవ్వడము, వేదములలో చెప్పబడిన విధి విధానములను పాటించకుండా, శాస్త్రములలో చెప్పబడిన మంత్రములను ఉచ్చరించకుండా, అన్నదానము చేయకుండా కేవలం స్వలాభం కోసం చేసే యజ్ఞయాగములు, క్షుద్ర పూజలు, శ్రాద్ధ కర్మలు అన్నీ తామస యజ్ఞములు. చాలామంది పితృదేవతలకు జలతర్పణములు, పిండ ప్రదానములు చేస్తారు, భోజనాలు పెడతారు. కానీ చేయించిన బ్రాహ్మణులకు దక్షిణ ఇచ్చేటప్పుడు ఇంత ఇవ్వాల్సి వచ్చింది అని బాధపడుతూ ఇస్తారు. కానీ బ్రాహ్మణులు వీటి మీద బతుకుతారు, అదే వారి జీవనోపాధి అని ఆలోచించరు. మనం నెలంతా పనిచేసి జీతం తీసుకున్నట్టు వాళ్ళు ఏ ఏ రోజుకు ఆ రోజు మన చేత కర్మక్రతువులు జరిపించి దక్షిణల రూపంలో వారి పారితోషికం తీసుకుంటారు. ఈ రోజుల్లో అది వ్యాపారమైపోయిందనుకోండి, అది వేరే సంగతి. కానీ వేదములలో శాస్త్రములలో చెప్పబడిన విధి విధానముల ప్రకారము మంత్ర సహితంగా యజ్ఞయాగములు, వ్రతములు, పూజలు, కర్మక్రతువులు శ్రద్ధతో చేయడము, బంధుమిత్రులతో భోజనాలు పెట్టడము, చేయించిన బ్రాహ్మణులకు దక్షిణలు ఇవ్వడము గృహస్థు ధర్మము. ఇవేమీ లేకుండా కేవలం కర్మకాండలతోనే సరిపెట్టడము తామస యజ్ఞము అని అంటారు. అంతకు మించి వీరు చేసే పూజలతో క్రతువులతో శ్రద్ధ భక్తి తప్ప అన్నీ హంగులే, ఆర్భాటాలు ఉంటాయి. మాంత్రికులు తాంత్రికులు చేసే క్షుద్ర పూజలు, శవపూజలు, శ్మశానాలలో జరిగే చేతబడులు ఈ కోవకు వస్తాయి. ఇప్పుడు తపస్సు గురించి వివరిస్తున్నాడు పరమాత్మ. దేవద్విజ గురు ప్రాజ్ఞ పూజనం శౌచమార్జవం బ్రహ్మచర్యమహింసా చ శారీరం తప ఉచ్యతే. దేవతలను, బ్రాహ్మణులను, గురువులను, ప్రాజ్ఞులను పూజించడము, మానసికంగాను శారీరకంగాను శుచిగా ఉండటము, చక్కని ప్రవర్తన కలిగి ఉండటము, బ్రహ్మచర్యమును అహింసను పాటించడము, వీటిని శారీరక తపస్సులు అని అంటారు. తపస్సు అంటే ఏకాగ్ర దృష్టితో, నిర్మలమైన మనస్సుతో, అత్యంత శ్రద్ధా భక్తులతో చేసే ఏ పని అయినా తపస్సు అని అంటారు.
తపస్సులు మూడు రకాలు. మామూలుగా మూడు గుణములతో ఉన్న అని మూడు గుణములతో అన్నీ విభజిస్తుంటారు. అంటే సాత్విక, రాజసిక, తామసిక లక్షణాలతో విభాజన జరుగుతుంది. ఇక్కడ మాత్రము శారీరక, వాచక, మానసిక అనే కరణములు అంటే ఉపకరణములతో చేయడము, దీనినే త్రికరణములు అంటారు. త్రికరణములు అంటే శరీరము, వాక్కు, మనస్సు. వీటిని బట్టి తపస్సులు మూడు విభజించారు. ఇందులో మొదటిది శరీరంతో చేసే తపస్సు, రెండవది వాచికంగా అంటే మాట్లాడే మాటలతో చేసే తపస్సు, మూడవది మానసికంగా చేసే తపస్సు. ఇప్పుడు మనము శారీరక తపస్సు గురించి తెలుసుకుందాం. దేవతలను పూజించడము, ఆరాధించడము, అభిషేకాలు చేయడము, హారతులు ఇవ్వడము, నివేదనలు సమర్పించడము. మానవులు సాధారణంగా తమోగుణ ప్రధానంగా ఉంటారు. ఉదయం తొమ్మిది కానీ నిద్రలేవరు. ఆ తమో గుణాన్ని మనలో నుండి పారద్రోలడానికి ఈ ప్రక్రియను నిర్దేశించారు. ఇప్పుడు దేవాలయాలు చిన్నవిగా ఉన్నాయి, కానీ పూర్వకాలంలో దేవాలయాలు విశాలంగా ఉండేవి. ఒకసారి ప్రదక్షిణం చేస్తే కిలోమీటర్ అవుతుంది. అందుకని ఉదయమే లేచి స్నానము చేసి దేవాలయానికి వెళ్ళడము, ప్రదక్షిణలు చేయడము, పరమాత్మను దర్శించుకోవడము, పూజించడము, ప్రసాదం తీసుకోవడము ఒక తపస్సుగా చేయమన్నారు. ఈ తపస్సు మనలో ఉన్న తమోగుణ ప్రభావాన్ని తొలగిస్తుంది. పరమాత్మ పట్ల భక్తి పెరుగుతుంది. తర్వాత తపస్సు బ్రాహ్మణులను, బ్రహ్మ జ్ఞానము కలవారిని పూజించడము, ఆదరించడము, సత్కరించడము, గురువులను గౌరవించడము, పూజించడము, శరీరమును ఎల్లప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవడము, ఎటువంటి కపట స్వభావము, కుటిలత్వము లేకుండా మంచి ప్రవర్తన కలిగి ఉండటము, అనుకున్నది చెప్పడము, చెప్పింది చేయకపోవడము, బ్రహ్మకర్మ వ్రతములను పాటించడము, ఇతరులకు మనసుకు కానీ శరీరానికి కానీ అటువంటి హింస ఎటువంటి హింస చేయకపోవడము, ఇవన్నీ శారీరక తపస్సులు అని అంటారు. వీటిని వివరంగా తెలుసుకుందాం. దేవద్విజ గురు ప్రాజ్ఞ పూజనం అంటే దేవతలను, పెద్దలను, బ్రాహ్మణులను, గురువులను, పా పండితులను పూజించడము శారీరక తపస్సు. పెద్దలను పూజిస్తే, ఆదరిస్తే, గౌరవిస్తే మనలను మనము గౌరవించుకున్నట్టే. గురువులను, పండితులను పూజిస్తే వారు మనకు చక్కని మార్గాన్ని చూపుతారు. దేవతలు, పెద్దలు, గురువులు ఆశీర్వాదములు ఉంటే జీవితము సాఫీగా గడిచిపోతుంది. వారిలో ఉన్న అహంకారము, గర్వము నశించిపోతాయి. కాబట్టి నశించిపోతాయి, కోపము తగ్గిపోతుంది. భగవంతుని చేరుకోను చేరుకోవాలనుకునే వారికి ఈ శారీరక తపస్సు ఎంతో ముఖ్యము. ఇక్కడ ద్విజుడు అనే పదం వాడాడు. ద్విజ అంటే రెండో జన్మ. ప్రతివాడు పుట్టగానే ఏ వర్ణానికి చెందడు. ఏడు, తొమ్మిది, పదకొండో ఏటా ఉపనయనం చేసుకుంటే వాడు ద్విజుడు అవుతాడు. ద్విజులు అంటే కేవలం బ్రాహ్మణులే కాదు. ఉపనయనము యజ్ఞోపవీత యజ్ఞోప యజ్ఞోపవీత ధారణ జరిగిన ఎవరైనా ద్విజులే. ఉపనయనం ఒక సంస్కారము, తంతు కాదు. ఈనాడు ఉపనయనము పెళ్లికి ముందు ఒక తంతులాగా జరిపిస్తున్నారు. తర్వాతది శౌచం. అంటే కేవలము శరీర శుభ్రతే కూడా కాదు, మనస్సు కూడా నిర్మలంగా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. చెడు భావనలు, మలినమైన ఆలోచనలు మనసులోనికి రానీయకూడదు. తర్వాతది ఆర్జవం. అంటే మంచి ప్రవర్తన, కపటము, కుటిలత్వము పనికిరాదు. కపటపు ఆలోచనలు, దుర్మార్గపు ఆలోచనలు దూరంగా నెట్టేయాలి. దీనిని పాజిటివ్ థింకింగ్ అంటారు. ఎప్పుడూ మంచిగా ఆలోచించాలి, మంచిగా ప్రవర్తించాలి. తర్వాతది బ్రహ్మచర్యము. ఈ పదానికి మనకు రూఢి ఒక రూఢి అర్థం ఉంది. పెళ్లి కాని వాడు బ్రహ్మచారి. వాడు ఎంతమందితో తిరిగినా వాడిని బ్రహ్మచారి అంటారు. అది తప్పు భావన. బ్రహ్మయందు అంటే ఆత్మయందు చరించేవాడు, ఆత్మ జ్ఞానము కలవాడు బ్రహ్మచారి. మరొక అర్థం చెప్పుకోవాలంటే గురువు దగ్గర విద్యా సంస్థ గురువు దగ్గర విద్య నేర్చుకునేటప్పుడు పాటించేది బ్రహ్మచర్యము. గృహస్థు కూడా బ్రహ్మచర్య నిష్టను పాటించవచ్చును. కేవలం తాను శాస్త్రోక్తకంగా వివాహమాడిన భార్యను తప్ప పరాయి స్త్రీని కన్నెత్తి కూడా చూడని గృహస్థును కూడా బ్రహ్మచారి అనవచ్చు. కాబట్టి కేవలం బ్రహ్మచర్యం కాకుండా నిజమైన బ్రహ్మచర్యంను పాటించాలి. తర్వాతది ఆఖరిది అహింస. అంటే సాటి మానవులను, ప్రాణులను హింసించకపోవడము. అహింస అంటే శారీరక హింసయే కాదు, మానసిక హింస కూడా హింస కిందికే వస్తుంది. ఇతరుల మనసుకు కష్టం కలిగించే మాటలు మాట్లాడటము కూడా హింస కిందికే వస్తుంది. కాబట్టి ఎదుటివారి శరీరానికి కానీ మనసుకు కానీ హింస కలిగించకుండా ప్రవర్తించడము అహింస. ఈ లక్షణాలు ఉంటే దానిని శారీరక తపస్సు అంటారు.